ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. Welcome back to Jaya's Vlogs అండి. మనం కార్తీక మాసం కార్తీక పురాణం చదువుతున్నాము. ఈరోజు పదిహేడవ రోజు పదిహేడవ అధ్యాయం చదువుదాము. కార్తీక మాసంలో పదిహేడవ రోజు చేయవలసిన విధులు. పదిహేడవ రోజు బహుళ విధియ వనభోజనము మంచిది. ఉల్లి, ఉసిరి, చద్ది, మజ్జిగ, ఎంగిలి ఎంగిలి తగిలినవి తరిగిన వస్తువులు తినకూడదు. బంగారము, ధనము దానము చేయాలి. పదిహేడవ రోజు చేయవలసిన పారాయణము. అంగీరసుడు చేసిన జ్ఞానబోధ. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, మీకు కలిగిన సందేహాలకు సమాధానం చెప్పుచున్నాను, శ్రద్ధగా వినండి. కర్మ వలన ఆత్మకు దేహధారణ కలుగుతున్నది. కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణము అగుచున్నది. శరీరధారణము వలన ఆత్మకర్మలు చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణము. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని మీకు నేను చెబుతాను, వినండి. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముతో ఆవరించి ఉన్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచున్నాను. కనుక అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అనే దానిని వివరించి చెప్పండి అని కోరాడు. ఇప్పుడు అంగీరసుడు, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్వ్యా సర్వాంతర్యామి అయి సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు వస్తువుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి, శరీర ఇంద్రియములు మొదలైన వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించుచూ ఉండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీర ఇంద్రియాలలో కూడా నామరూపముతో ఉండి నశించునవియేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుప్త వ్యవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించవలెను. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని, సుఖముగా ఉన్నది అనుకునేదే ఆత్మ.
దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపము అగుట వలన దాని ద్వారా పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అని పదమునకు కించిత్ జ్ఞాత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థము. తట్ అను పదమునకు సర్వజ్ఞ త్రిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ విధముగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలి వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒక్కటియే నిలుచును. అది ఏ ఆత్మ. దేహ లక్షణములుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపింపబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అదే విధముగా ఒక దేహాంతర్యామి ఒక జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మ ఫలములను అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడనియు జీవులు ఆ కర్మఫలమును అనుభవింతురనియు నీవు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ గుణ సంపత్తి కలవాడై గురు శుశ్రూష చేసి సంసార సంబంధము ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్ సత్కర్మానుష్ఠానము చేయవలయును. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. ఈ రోజు పదిహేడు అధ్యాయం కంప్లీట్ చేసుకున్నామండి. రేపు పద్దెనిమిదో అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. ఈ అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.